kulaganana. సో తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక పెద్ద చర్చనీయాంశం, ఒక పెద్ద సబ్జెక్ట్ తీసుకొచ్చి ముందటేసిండు రేవంత్ రెడ్డి. నిజంగా గతంలో చాలా ఏండ్ల తర్వాత ఒక బీసీ అనే వాదం వినబడడానికి, బీసీల గురించి చర్చ జరగడానికి, బీసీలకు అంతో కొంత అన్ని పార్టీలు బీసీ వాదం ఎత్తుకోవడానికి కారణం రేవంత్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. సో kulaganana చేస్తామని ఇచ్చిన మాట ప్రకారం చేసిర్రు, తప్పు చేసిర్రా, ఒప్పు చేసిర్రా, దాంట్లో ఎన్ని లోపాలు ఉన్నాయనేది తర్వాత సబ్జెక్ట్, వేరే సబ్జెక్ట్ అది. కాకపోతే బీసీల గురించి మాట్లాడుకునే పరిస్థితి, ప్రతి ఒక్క పార్టీ బీసీల గురించి బీసీ వాదం ఎత్తుకునే పరిస్థితి తీసుకొచ్చింది మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి. సో ఈ విషయంలో ఎట్లాంటి సందేహం అక్కర్లేదు. అయితే ఇక్కడ బీసీకి సంబంధించి రాబోయే ఎన్నికలు మొత్తం కూడా బీసీ వాదం చుట్టూ, బీసీల చుట్టే తిరగబోతున్న రాజకీయాలు అనేది మాత్రం వాస్తవం. ఇక్కడ దానికి సంబంధించిన వార్తనే kulaganana ఫలితం రాష్ట్రంలో బీసీ జపం అనే ఒక వార్త చూస్తున్నాం మనం. సో క్లియర్గా ప్రస్తుతం అన్ని పార్టీలో చర్చనీయాంశం, భవిష్యత్తులో బీసీ సీఎం అన్న పీసీసీ చీఫ్. సో కాంగ్రెస్ పార్టీలోనే బీసీ వాళ్ళు ఎక్కువ వినబడుతుంది. వాళ్ళ ఇంటర్నల్గా వాళ్ళ ఎమ్మెల్సీలు కానీ, వాళ్ళ ఇప్పుడు టీపీసీ చీఫ్ కానీ చాలామంది బీసీ బీసీ రేవంత్ రెడ్డి చివరి ముఖ్యమంత్రి, తర్వాత బీసీ ముఖ్యమంత్రి ఎన్నడో ఒకనాడు అవుతాడని చెప్పేసి చర్చ జరుగుతుంది. సో మరోవైపు మంత్రివర్గంలోనూ వారికి సముచిత స్థానం ఇస్తామంటారు, బీజేపీ పగ్గాలు బీసీకే దక్కుతాయని ప్రచారం. మరోవైపు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి కూడా బీసీకి ఇస్తారని చెప్పేసి అయితే ప్రచారం జరుగుతుంది. కాకపోతే దాని మీద ఇంకా క్లారిటీ రాలేదు. కేవలం బీసీ ముఖ్యమంత్రి చేస్తామని మాత్రం ఖచ్చితంగా హామీ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. సో దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పేసి అటు కేసీఆర్ మోసం చేసిండని చెప్పేసి చర్చ జరిగింది. మరి మరి ఇలా ఇక్కడ ఒకవేళ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తులో అధికారంలోకి వస్తే మరి బీసీ ముఖ్యమంత్రి చేస్తుందా చేయదా అనేది మనం ఎదురు చూడాలి. ఈ లోపల కాంగ్రెస్ సర్కారే బీసీ ముఖ్యమంత్రి చేస్తుంది, మళ్ళీసారి అధికారంలోకి వస్తే అన్నట్టుగా అయితే చర్చనైతే కొనసాగుతోంది. ఇక ఇరకాటంలో భారత రాష్ట్ర సమితి ఈ మొత్తం అసలు గీ సింబల్ తీసి గీడేయాల్సింది వాస్తవానికి ఇటు సైడ్ కేసులు కానీ. సో ఈ బీజేపీకి కాంగ్రెస్ మధ్యలో ఇరకాటంలో బీఆర్ఎస్ పార్టీ పడిపోయింది. వీళ్ళు బీసీ వాదం అంతోకింతో వీళ్ళంటారు, bc kulaganana చేసి వీళ్ళు కొంత ఎడ్జిలో ఉన్నారు. అసలు బీసీలకు ప్రాధాన్యత ఇవ్వకుండా, బీసీలకు కేబినెట్లో ఎక్కువ పదవులు ఇవ్వకుండా, బీసీ కనీసం ఎక్కడ కూడా ప్రాధాన్యత ఇవ్వకుండా భారత రాష్ట్ర సమితి అనేది వెనకబడ్డది. నేను చాలా సందర్భాల్లో చెప్పిన, ఇంతగానో బీసీల మీద ప్రేమ ఉంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ యొక్క పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇప్పుడు రా రాష్ట్ర పార్టీకి సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడిగా బీసీని వేయాలి, నియమించాలని చెప్పేసి కోరుకుంటున్నా. వాళ్ళ వాళ్ళే కొను కుమ్ములాట, బావ బామ్మర్ది, అటు బిడ్డ అల్లుడు కొడుకు అన్నట్టు ఏ ఏం ముచ్చట్లు చెప్తావు. సో వాళ్ళకి కల్వకుంట్ల కుటుంబంలో మాత్రమే కుమ్ములాట జరుగుతుంది. మీరంతా పంచాయతీ బంద్ చేసి ఒక బీసీకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తే మీకు ఏమైనా మేలు జరిగే అవకాశం ఉంది. రాష్ట్రంలో కులగణన సర్వే చేపట్టినప్పటి నుంచి అన్ని పార్టీలు మరోసారి బీసీ జపం మొదలుపెట్టాయి. బీసీల రాజ్యాధికార నినాదం మళ్ళీ తెరపైకి వచ్చింది. ఎక్కడ చూసినా బీసీ అంశంపైన చర్చ నడుస్తుంది. రాజకీయ పార్టీలు నాయకులు ఒకరిపై మరొకరు సవాలు విసురుకుంటున్నారు. భవిష్యత్తులో బీసీ సీఎం అని పీసీసీ చీఫ్ ప్రకటించడం ఇప్పుడు కొత్త చర్చకు అయితే దారితీసింది. ఇక కాంగ్రెస్ స్టేట్ చీఫ్ సవాల్, కాంగ్రెస్ హయాంలో ఉమ్మడి రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రులు కాలేదు, కానీ పీసీసీ చీఫ్లుగా పనిచేశారు. రాష్ట్రంలో బీసీల జనాభానే అధికమని సర్వేలో స్పష్టమైంది. జాతీయ స్థాయిలోనూ బీసీ నినాదాన్ని గట్టిగా వినిపించాలని కాంగ్రెస్ డిసైడ్ అయింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు బీసీ సీఎం కాంగ్రెస్తోనే సాధ్యమవుతుందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పడం చర్చనీయాంశంగా మారింది.
మీ పార్టీల సంగతి ఏమిటో చెప్పాలంటూ విపక్ష పార్టీలకు సవాల్ చేయడం కూడా ఆసక్తికరంగా మారింది. పీసీసీ చీఫ్ వ్యాఖ్యల నేపథ్యంలో మంత్రివర్గంలో బీసీలకు సముచిత స్థానం లభిస్తుందనే చర్చ సైతం నడుస్తోంది. సో డిప్యూటీ సీఎం గాను ఒకరికి అవకాశం లభిస్తుందని అధికార పార్టీ నాయకులు చెబుతున్నారు. బీఆర్ఎస్ హయాంలో కంటే బీసీలకు ఎక్కువ సంఖ్యలోనే మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉందని అయితే పేర్కొంటున్నారు. ఇక బీజేపీ పగ్గాలు ఎవరికి అనే చర్చ ఇదైతే ఇక ఊడ్చేటట్లేదు. రేపు మాపు రేపు మాపు అని కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి అనేది అటే పోతుంది. రాష్ట్రంలో బీసీ జపం నడుస్తున్న క్రమంలో బీజేపీ పగ్గాలు ఎవరికి దక్కుతాయోనన్న చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా గతంలో బీసీలైన లక్ష్మణ్, బండి సంజయ్ పనిచేశారు. ప్రస్తుతం ఎనభై నెలలుగా తాత్కాలిక అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి పనిచేస్తున్నారు. ఇప్పుడు పూర్తిస్థాయి అధ్యక్షుడిగా బీసీకి అవకాశం ఇస్తారా, ఇంకెవరినైనా నియమిస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. రాష్ట్ర అధ్యక్షుడిగా ఈటల రాజేందర్ పేరు ఖరారైందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు బండి సంజయ్కు ఇచ్చే అవకాశాలు సైతం ఉన్నాయనే చర్చ జరుగుతోంది. ఇప్పటికే పార్టీలో అత్యంత కీలకమైన పార్లమెంటరీ బోర్డులో బీసీ నేత లక్ష్మణ్కు అవకాశం ఇచ్చారు. కేంద్ర మంత్రిగా బండి సంజయ్ ఉన్నారు. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా బీసీకి అవకాశం ఇస్తే వెనుకబడిన వర్గాలకు కాషాయ పార్టీ పెద్దపీట వేసినట్లుగానే భావించాల్సి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అయితే పేర్కొంటున్నారు. సో రాబోయే ఎన్నికలకు సైతం బీసీ సీఎం నినాదంతో వెళ్ళాలని ఆలోచిస్తున్నట్లు సైతం ప్రచారం జరుగుతుంది. ఇదైతే ఖచ్చితంగా వెళ్ళాలి, ఎందుకంటే మొన్నటి ఎన్నికలలోనే బీసీ సీఎం అన్నారు. మళ్ళీ ఎన్నికల వరకు ఆ నినాదం మారిస్తే ఒప్పుకోరు జనాలు, బీసీసీఎం అనే నినాదానికి పోతారు. ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికి పదవులు ఇవ్వాలని మరికొందరు సూచిస్తున్నారు. పార్టీలో మొదటి నుంచి ఉన్న రామచంద్రరావు, చింతల రామచంద్రారెడ్డి లాంటి వారికి అవకాశం ఇవ్వాలనేది చెప్తున్నారు. ఇక ఎటు చూసినా ఇరకాటంలో బీఆర్ఎస్ పార్టీ అయితే ఉంటుంది. బీసీసీఎం, బీసీ అధ్యక్షుడు లాంటి ప్రకటనలతో కాంగ్రెస్, బీజేపీలు ఓవైపు దూసుకెళ్తుండగా బీఆర్ఎస్ మాత్రం బీసీలకు కీలక అవకాశాలు కల్పించడంలో వెనుకబడి ఉందనే చర్చ సైతం నడుస్తుంది. మొత్తం రావులే. పార్టీకి చెందిన కీలక పదవులన్నీ కేసీఆర్ కుటుంబంలోనే ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంట్, బీఆర్ఎస్ ఎల్పీ నేత ఇలా ప్రధానమైన మూడు పోస్టులు కూడా ఆ కుటుంబంలోనే ఉన్నాయి. పార్లమెంటరీ పార్టీ నేతగా కేటీఆర్ ఏంది కేఆర్ సురేష్ రెడ్డి ఉన్నారు. కొద్ది కాలం క్రితం శాసనమండలి పక్ష పోర్టు నేత పోస్టును బీసీకి అప్పగించారు. పార్టీలో వివిధ కమిటీలను వేసి కూడా దాదాపు ఏడు సంవత్సరాలు దాటిపోయింది. దీంతో పార్టీ కమిటీలు నామమాత్రంగా మారాయి. పార్టీలో కీలకమైన పదవులన్నీ అగ్రవర్ణాలకే ఉన్నాయని, నిర్ణయాధికారం కూడా అగ్రవర్ణాలదేనని బీసీ నాయకులు చెబుతున్నారు. పార్టీ అధ్యక్ష పదవి, శాసనసభ పక్ష నేత, వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులను బీసీలకు ఇవ్వగలరా గలుగుతారా అంటూ కాంగ్రెస్, బీజేపీలు సవాల్ విసిరినా అగ్రనాయకత్వం నుంచి స్పందన లేదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే పరిస్థితులు లేరు కాబట్టి, వాళ్ళకున్న పదవులే గవి కాబట్టి. సో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు కులగణనలో కూడా పాల్గొనకపోవడం, మరోవైపు ఎమ్మెల్సీ కవిత వివరాలు అందించడం లాంటి పరస్పర విరుద్ధ చర్యలు పార్టీ నాయకులను ఇరకాటంలో నెట్టేశాయి. పార్టీ నాయకత్వ బాధ్యతలే అప్పగించలేని వారు ఇక బీసీలను సీఎం చేస్తారా అని బీసీ సంఘాలు అయితే ప్రశ్నిస్తున్నాయి. మొత్తంగా కాంగ్రెస్, బీజేపీ బీసీ నినాదంతో దూసుకపోతున్నాయి. వేరే బీఆర్ఎస్ పార్టీ మాత్రం మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి, మా నాయననే మా నాయనని ముఖ్యమంత్రి చేస్తేనే బర్త్డే గిఫ్ట్ ఇచ్చినట్టు గా పెద్ద మనిషి పుట్టినరోజు సందర్భంగా నాలుగు స్వీట్లు తిని ఇంత దావత్ చేసుకొని సప్పుడే గమ్ముకు ఆనాడు కూడా రాజకీయాలే, మళ్ళీ గెలిపియాలి, మా నాయనకు పుట్టినరోజు గిఫ్ట్ ఇచ్చేది గిదే అని చెప్పేసి ఆయన రందిలో చంపుతావా మళ్ళీ అధికారంలోకి వచ్చేదాకా?
ఇగో దుకాణం అయిపోయింది వాళ్ళది. కేటీఆర్కి అయితే మైండ్ మొత్తం సర్కాయించింది. వాళ్ళ బాగా ఉంటాడో ఊడుతాడో తెలుస్తలేదు. కాబట్టి మొత్తంగా kulaganana ఫలితం రాష్ట్రంలో బీసీ బీసీ నినాదం అనేది అయితే కనబడుతుంది. రాబోయే ఎన్నికల్లో కూడా బీసీ వాదం, బీసీల చుట్టే రాజకీయం కూడా నడిచే అవకాశం అయితే ఉంది.